Hello all, welcome to Prasanthi patasala. ఈరోజు లంచ్లోకి గుమగుమలాడే వంకాయ టమాటో కర్రీ మసాలా వేసి చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఇది రైస్, రోటీ ఇంకా రాగి సంకటిలోకి చాలా బాగుంటుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇష్టంగా తినే వంకాయని మన స్టైల్లో ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని 2 టమాటోలను, 5-6 పచ్చిమిర్చి, 4-5 మిరియాలు, 2-3 లవంగాలు, ఒక యాలక, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపి మసాలా చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఈ కూరకి ఇదే హైలైట్, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఒక పెద్ద ఉల్లిపాయ, చిన్నవైతే 2, పెద్దదైతే ఒకటి తీసుకోండి. కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా టమాటో ప్యూరీ, మసాలా దినుసులు అన్నీ కలిసి మిక్సీ కొట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నూనె వదిలేదాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత హాఫ్ కేజీ వంకాయల్ని ఉప్పు నీటిలో కోసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఈ విధంగా చీలికల్లా కోసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ అనేది. బగారా రైస్ చాలా బాగుంటుంది. వెజిటేబుల్ బిర్యానీ ఇంకా బగారా రైస్లోకి వంకాయ కర్రీ చాలా బాగుంటుంది. వెజ్ బిర్యానీలోకి ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ పెట్టండి. నూనె పైకి వచ్చిన తర్వాత కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని సిమ్లో 6 నుంచి 7 నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ వంకాయ కర్రీ చాలా బాగుంటుంది. ఈ విధంగా అన్ని వంకాయల్ని వేసుకొని బాగా కలుపుకుందాము. కలుపుకొని 7 నుంచి 8 నిమిషాలు అయితే మూత తీయకుండా అలా వదిలేద్దాము. టమాటోలో వాటర్ ఉంటుంది కదా, మనం వంకాయ ముక్కలు వేసుకున్నప్పుడు కొద్దిగా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తో మనం 6 నుంచి 7 నిమిషాలు అయితే మగ్గించుకుందాము. తగినంత పసుపు, కారం, ఉప్పు వేసి మూత పెట్టేద్దాము. కారం చూసి వేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 చెంచా వేసుకున్నాను. మనం తినే దాన్ని బట్టి కారం వేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఈ విధంగా పసుపు, ఉప్పు, కారం కూడా వేసుకొని బాగా కలుపుకుందాము.
ముక్కలంతటికి మసాలా పేస్ట్ పట్టేలాగా 2 నిమిషాలు కలుపుకుందాము. కలుపుకొని మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూసారా, మగ్గుతుంది. ఈ విధంగా 60% మగ్గిన తర్వాత మనం తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. నూనె వదులుతుంది చూసారా, ఈ టైంలోనే మనం వాటర్ వేసుకోవాలి ఎప్పుడైనా. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తగినంత వాటర్ వేసుకుందాము. ఇక్కడ నేను ఒక గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నాను. వంకాయ ముక్క మెత్తబడాలి కదా, అలాగే మనకి గ్రేవీ కావాలి కదా. నూనె ఈ విధంగా వదులుతుంది చూసారా వంకాయ కర్రీలో నుంచి. ఒకసారి ట్రై చేసి చూడండి కర్రీ మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ పెట్టండి. తప్పకుండా నా ఛానల్ చూస్తున్న వారు లైక్ కొట్టి కామెంట్ పెట్టండి. Like, share, subscribe. ఈ విధంగా ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిచూసుకొని సిమ్లో మరొక 6 నుంచి 7 నిమిషాలు ఉంచేద్దాము. మూత పెట్టేస్తున్నాను. చూసారా, సిమ్లోనే పెట్టాను కదా వంకాయ మగ్గడానికి. ఈ విధంగా కొంచెం వాటర్ ఇంకా తగ్గాలి. మళ్ళీ మూత తీసి చూద్దాం. ఇంకా కొద్దిగా వాటర్ అయితే ఉన్నాయి. ఈ టైంలోనే మనం కొత్తిమీర వాష్ చేసుకొని రెడీగా ఉంచుకోవాలి. దగ్గరకు వస్తుంది కూర అనేది. సో వంకాయ ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. మనం ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాము. పైన గార్నిషింగ్ కొంచెం వేసుకుందాము. ఈ విధంగా కొత్తిమీర వేసి మరో 2 నిమిషాలు మూత పెట్టి ఉడికిద్దాము. కొద్దిగా వాటర్ దగ్గరకు వచ్చేదాకా. చూసారా, కొద్దిగా వాటర్ కూడా అయిపోయాయి, ఎగిరిపోయాయి. ఈ విధంగా దగ్గరకు వచ్చేదాకా నూనె పైకి వచ్చింది చూసారా. ఈ టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ గ్రేవీ కావాలి అనుకుంటే కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే దించేసుకోండి. నేను రసం పెట్టానని చెప్పి ఇలా దగ్గరికి కుక్ చేసుకున్నాను, ఆయిల్ పైకి తేలేదాకా. ఇదే మనకి ఫైనల్ అనమాట. సో కర్రీ ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. చాలా చాలా బాగుంటుంది. స్పైసీ స్పైసీగా, టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ పెట్టండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫైనల్గా ఒక గిన్నెలోకి తీసుకొని కొత్తిమీర అయితే వేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా బాగుంటుంది. Subscribe. Thank you for watching. Bye bye.